ఏంటి, కొత్త మొబైల్ కొంటే కంపెనీ బడ్స్ ఫ్రీగా ఇచ్చేస్తున్నారా? అవునండి, మీరు విన్నది నిజమే. మన బనగానపల్లిలో ఈ దసరా అండ్ దీపావళికి మంచి మంచి ఆఫర్స్ అయితే మన మొబైల్ ఫిక్సర్స్ వాళ్ళు అయితే తెచ్చారు. ఈ ఫెస్టివల్ కి కొత్త మొబైల్ పర్చేస్ చేయాలనుకుంటే మన మొబైల్ ఫిక్సర్ కి అయితే వచ్చేసేయండి. 10,000 నుంచి 15,000 వరకు మొబైల్ కొంటే ఫాస్టాగ్ హెయిర్ బడ్స్ అయితే ఉచితంగా ఇస్తున్నారు. 15,000 లేదా 25,000 మొబైల్ కొన్న వారికి హెయిర్ బడ్స్ లేదా 10,000 పవర్ బ్యాంక్ అయితే ఉచితంగా ఇస్తున్నారు. 25,000 నుంచి 35,000 లోపు మొబైల్ కొన్న వారికి బోట్ స్మార్ట్ వాచ్ లేదా 20,000 పవర్ బ్యాంక్ అయితే ఉచితంగా ఇస్తున్నారు. స్పెషల్ ఆఫర్ వచ్చేసి వివో V60 కొంటే 20,000 పవర్ బ్యాంక్ అలాగే వివో హెయిర్ బడ్స్ అయితే ఉచితంగా వస్తున్నాయి. అంతేకాకుండా ప్రతి మొబైల్ కొనుగోలుపై D+ glass pouch, cable protector, gaming sleeves అయితే ఉచితంగా ఇవ్వబడును. మన దగ్గర బజాజ్ ఫైనాన్స్ సదుపాయాలు కూడా అందుబాటులో ఉన్నాయి. అంతేకాకుండా మీ మొబైల్ కి ఎటువంటి ప్రాబ్లం వచ్చినా కూడా మన మొబైల్ ఫిక్సర్ లో అయితే రిపేర్ చేయబడును. ఇంకెందుకు లేటు, మొబైల్ కొనాలనుకుంటున్న మీ ఫ్రెండ్ కి అయితే ఈ రీల్ షేర్ చేయండి. మొబైల్ ఫిక్సర్ ప్రొపరేటర్ హుసేన్ గారిని అయితే సంప్రదించండి. వెంటనే మన మొబైల్ ఫిక్సర్ ఇన్స్టాగ్రామ్ ఐడిని అయితే ఖచ్చితంగా ఫాలో అవ్వండి. మా అడ్రస్ సుబ్బయ్య బుక్ స్టోర్ పక్కన, ఆస్థానం రోడ్, బనగానపల్లె, నంద్యాల జిల్లా.
నా ప్రేమ ఏమో ఊహలకి అందదు, నీకు తప్ప ఎవరికి చెందదు. కోయిలా, హాయ్ కోయిలా, కోయిలా.
ఇలాంటి మీ వ్యాపార ప్రకటనల కోసం వెంటనే మన బిఎస్ డిజిటల్ మీడియాని అయితే సంప్రదించండి.